ఘనపరచాలి. ఇందాక మనం మాడు పాడుకున్నాం చూసారా, ఎంత చక్కని పాట. స్థిరపరిచేది ఆయన, ఘనపరిచేది ఆయన, బలపరిచేది ఆయన. మన చే మనం ఆయన కుమ్మరి చేతిలో ఉన్నాము. ఇప్పుడు రెండు మట్టి ముద్దలు ఉన్నాయమ్మా, జాగ్రత్తగా. రెండు మట్టి ముద్దలు ఉన్నాయి, రెండు గట్టిగా ఉంది, ఒక వాటర్ బాటిల్ ఉంది. ఆ వాటర్ బాటిల్లో ఒక మట్టి ముద్ద మీద నేను నీళ్లు పోసాను, ఇది ఇలాగే ఉంది. ఏది మెత్తగా మారిద్ది? నీళ్లు పోసింది మెత్తగా మారి చేతిలో విలువైన పాత్రగా చేయబడుతుంది. గట్టిది అలాగే ఉంటది. ఆ బాటిల్లో ఉన్న వాక్యము, ఆ బాటిల్లో ఉన్న వాటర్ దేవుని వాక్యానికి సాదృశ్యమ్మ. ఆ దేవుని వాక్యము ఆ మట్టి లాంటి నీ జీవితంలో పడినప్పుడు మహిమకరమైన వస్తువుగా దేవుడు మలుస్తాడు. చూసారా, వాక్యానికి అంత శక్తి ఉంది. ఇందాక చూసారా, వాక్య రూపంలో దేవుడు కనపడ్డాడు కాబట్టి అది ముందుకు వచ్చిందమ్మా. అసలు యాక్చువల్గా నాకు పరిశుద్ధాత్మ ప్రేరేపణతో వచ్చింది అది. అంటే దేవుని వాక్యంతో ఆ మట్టి ముద్ద ప్రేరేపించబడి జరిగింది, ఒక విలువైన పాత్రగా దేవుడి చేతిలో మలచబడిందమ్మా. మరి విలువైన పాత్రగా నిన్ను నన్ను మలచాలనుకుంటున్నాడమ్మా. ఇష్టపూర్వకం చేశాడు. అందరినీ నోటితో కలిగితే నోటితో కలిగారు. ప్రతి ఒక్కటి ఆకాశం కలుగును కాకంటే కలిగింది, భూమి కలుగును కాకంటే కలిగింది. కానీ నిన్ను నన్ను ఇష్టంగా చేతులతో మట్టి ముద్దతో కళ్ళు ఇలా ఉండాలి, చెవులు ఇలా ఉండాలి, తలకాయ ఇలా ఉండాలి ఇష్టపూర్వకం చేసుకున్నాడమ్మా. మరి ఇష్టపూర్వకంగా చేసుకున్నాడు. మనం తప్పిపోతే బాధపడ్డా బాధపడతాడు అమ్మ. మరి మనం తప్పిపోదామా? దేవుని కనిపెట్టుకుని ఉందామా? కనిపెట్టుకొని నీ కుటుంబాన్ని కట్టుకోవాలమ్మా.